ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తప్పు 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 చేస్తున్నావు తల్లి, నాకు ఆగ్రహాన్ని తెప్పించావు, ఒక్కసారి విను, నన్ను శాంతపరచు, ఇది వింటేనే నేను శాంతంగా ఉంటానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి తప్పు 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 అని చెప్పి నేను ఈ విధంగా మూడు సార్లు ఎందుకు చెప్పాను అనుకుంటున్నావు? నాకు నువ్వు ఆగ్రహాన్ని తెప్పించావు కదా, మరి నా ఆగ్రహాన్ని తీర్చే ఆ యొక్క అధికారం అది కూడా, అంటే నా ఆ బాధ్యత ఏదైతే ఉంటుందో ఆ బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది. ఎందుకంటే తప్పు చేసిన వారు తప్పు చేశాను అని చెప్పి నీతిగా నిజాయితీగా ఒప్పుకున్నప్పుడు ఆ తప్పు వల్ల పడే శిక్ష అనేది కొంతవరకు తగ్గుతుంది. అంతేకాకుండా ఆ తప్పు నుంచి, ఆ పడే శిక్ష నుంచి కూడా పూర్తిగా తప్పించుకోవచ్చు. అంతేకాకుండా నా యొక్క అనుగ్రహం పొందడం కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా పూజలు చేస్తారు, ఎన్నో నోములు నోస్తారు, ఎన్నో వారాలు చేస్తారు, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను నా యొక్క అనుగ్రహం కలగలేదే అని చెప్పి బాధలు పడుతూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు. నా యొక్క దర్శనం కోసం ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి వచ్చి కనీసం నా దర్శన భాగ్యం కలిగితే చాలు అని చెప్పి అనుకుంటారు. ఎలా ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నప్పటికీ కూడాను నా యొక్క అనుగ్రహం అనేది వారి మీద పుష్కలంగా ఉంటేనే నా భక్తుడిగా నియమింపబడతాడు, నా యొక్క దర్శన భాగ్యాన్ని దక్కించుకోగలుగుతాడు. అదేవిధంగా ఈ రోజున నువ్వు ఈ యొక్క సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే దానికి కారణం నా యొక్క అనుగ్రహం అనేది నీ మీద ఉంది కాబట్టే వినగలుగుతున్నావు. నాకు ఆగ్రహాన్ని తెప్పించే పని నువ్వు చేశావు కాబట్టే మళ్ళీ నా యొక్క ఆగ్రహాన్ని తీర్చి నా యొక్క అనుగ్రహం పొందడం కోసం మాత్రమే ఈ సందేశం నీ కంట పడింది అని చెప్పి నువ్వు ఆలోచించుకోగలగాలి. బిడ్డ, ఎందుకు ఇదంతా చెప్తున్నాను అని చెప్పి ఏది కూడా నీకు అర్థం కావడం లేదు కదా. అయితే అసలు ఈ మాట నేను ఎందుకు వాడాను, ఈ తప్పు అనే మాట ఏ విషయం నుంచి వచ్చింది, ఇదంతా కూడా నువ్వు గ్రహించగలగాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా వినమ్మా. నువ్వు మనసు పెట్టి వింటేనే పూర్తిగా అర్థమవుతుంది. మధ్య మధ్యలో నువ్వు ఎక్కడక్కడ వదిలేసి విన్నావు అంటే నీకు ఏది కూడా అర్థం కాదు. జాగ్రత్తగా విను. అనగనగనగా ఒక ఊర్లో ఒక మహారాజు ఉన్నాడు. ఆ మహారాజు ఆ యొక్క అంటే ఆ మహారాజుకి ఒక కుమారుడు కూడా ఉన్నాడనమాట. కుమారుడికి చక్కగా ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు వస్తాయి. మహారాజుకేమో వయసు బాగా పైబడిపోయింది. ఆ అప్పటి వరకు ఆ రాజ్యపు యొక్క బాధ్యతలు, ఆ రాజ్యంలో ఉండే ప్రజల మంచి బాగోగులు, చెడు మంచి యొక్క బాధ్యతలు అనేవి ఆ యొక్క పెద్ద మహారాజు మాత్రమే చూసుకునేవారనమాట. ఇప్పటికీ అతనికి వయసు అయిపోవడంతో శక్తి అనేది సన్నగిలుతుందనమాట. ఈ విధంగా శక్తి సన్నగిల్లడంతో ఆ మహారాజు ఒక ఆలోచన చేశారు. నేను ఇప్పటికైనా విశ్రాంతి తీసుకోవాలి, ఎందుకు అంటే నాకు వయసు కూడా పైబడింది, ఇక ఆ రాజ్యపు బాధ్యతలన్నీ కూడా నా కుమారుడికి అప్పచెప్పాలి. మరి నా కుమారుడు ఆ రాజ్యపు బాధ్యతలను తీసుకోవడానికి ఎంతవరకు అర్హుడో రాజగురువుని అడిగి రాజగురువు దగ్గర తనకు శిక్షణను ఇప్పించి తన యొక్క అర్హత గురించి తెలుసుకోవాలి. అతడు అసలు రాజుగా పనికొస్తాడా పనికిరాడా అనే విషయం అనేది తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటాడు మహారాజు. ఇక ఆలోచించుకున్నదే తరువాత రోజు ఆ రాజగురువు దగ్గరికి తానే స్వయంగా వెళ్ళి తన మనసులో ఉన్న మాట అంతా కూడా చెప్తాడనమాట. ఇక మరుసటి రోజు ఆ రాజగురువు తన యొక్క కుమారుడిని తన దగ్గరికి పంపించమని చెప్పి చెప్తాడనమాట. ఆ యొక్క రాజగురువు ఏ మాట అయితే చెప్పారో అదేవిధంగా ఆ రాజకుమారుడు అంటే ఆ యువరాజు అనమాట, యువరాజుణ్ణి రాజగురువు దగ్గరికి పంపించారు. ఆ యొక్క రాజు శిక్షణ కోసం, ఆ రాజుకి తను అర్హుడా కాదా అనే విషయాన్ని కనుక్కోవడం కోసం. ఇక ఆ విషయం తరువాత రాజగురువు దగ్గరికి యువరాజు వెళ్తాడనమాట. ఇక మొదటి రోజు తను ఇచ్చే శిక్షణ ఏంటి అంటే కనుక, యువరాజా నువ్వు అడవికి వెళ్ళు. ఈరోజు అడవికి వెళ్ళి అడవిలో ఉండే జంతువుల శబ్దాలు ఏవైతే ఉన్నాయో ఆ శబ్దాలన్నింటినీ కూడా గ్రహించి సాయంత్రానికి నువ్వు నా దగ్గరికి వచ్చి ఏ ఏ శబ్దాలు అయితే నువ్వు గ్రహించావో విన్నావో అవి నాకొచ్చి వివరించి చెప్పాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇక అప్పట్లో రాజగురువు ఏది అయితే చెప్తారో యువరాజులు అదే చేసేవారనమాట. ఇక యువరాజు రాజగురువు మాట మేరకు అడవికి వెళ్ళి అక్కడ ఆ యొక్క శబ్దాలన్నింటినీ కూడా గ్రహించడం మొదలు పెడతాడనమాట. ఇక ఆ యొక్క శబ్దాలు ఏవైతే వినపడుతున్నాయి అంటే అడవిలో సింహాలు గర్జించిన గర్జన, పెద్ద పులులు అరిచిన చప్పుడు, నక్కలు శబ్దం చేసిన కూతలు, ఇంకా అందులో ఉండే అడవి దున్నలు, ఆవులు, ఎద్దులు చేసిన శబ్దాలు, ఇంకా చిన్న చిన్న కీటకాలు చేసే శబ్దాలు అన్నింటినీ కూడా ఆ యువరాజు చాలా చక్కగా గ్రహిస్తాడనమాట. గ్రహించి మళ్ళీ రాజగురువు దగ్గరికి వచ్చి, నేను ఇలా సింహం గర్జన విన్నాను, పెద్ద పులి అరుపులు విన్నాను, అంతేకాకుండా చిన్న చిన్న కీటకాల శబ్దాలు విన్నాను, నక్క కూతలు విన్నాను, అడవి దున్నల శబ్దాలు, ఎద్దులు ఆవులు అంబా అని పిలిచే పిలుపులు అన్నింటినీ కూడా విన్నాను అని చెప్పి అక్కడ విన్నదంతా కూడా కళ్ళకు కట్టినట్లుగా రాజగురువుకి వివరించి చెప్తాడు యువరాజు. ఇక రెండవ రోజు రెండవ రోజు అడవిలో ఒక పెద్ద సెలయేరు ఉంది కదా నాయనా, ఆ సెలయేటి దగ్గరికి వెళ్ళి కూర్చొని అక్కడ ఏ ఏ శబ్దాలు వింటావో వాటిని నాకు వివరించి చెప్పు అని చెప్పి రాజగురువు అయితే యువరాజుకు చెప్తాడనమాట. ఇక యువరాజు రాజగురువు మాట మేరకు అడవిలో ఉండే సెలయేటి దగ్గరకు వెళ్ళి అక్కడ వినిపిస్తున్న ఆ చిరుగాలి శబ్దాలు, సెలయేటి యొక్క అలల చిన్న చిన్న శబ్దాలు, ఆ యొక్క సెలయేటిలో ఉండే చేపలు చేసే శబ్దాలు, అంతేకాకుండా ఆ చుట్టుపక్కల చిన్న చిన్న కోతులు, కిచకిచమని పక్షుల అరుపులు, వీటన్నింటినీ కూడా గ్రహించి వాటి యొక్క శబ్దాలన్నింటినీ కూడా విని సాయంత్రానికి రాజగురువు దగ్గరికి వెళ్తాడు యువరాజు. ఇక ఏం విన్నావు నాయనా అని చెప్పి అడిగితే ఆ రాజగురువుకి ఆ విన్న శబ్దాలన్నింటినీ కూడా చెప్తాడనమాట. అయ్యా, రెండు రోజులు నీకు అప్పచెప్పిన పని చాలా చక్కగా చేసుకొని వచ్చావు. ఇక ఇదే చివరి రోజు, మూడవ రోజు. ఈ రోజు నువ్వు అడవికి వెళ్ళి కూర్చో. అక్కడ అసలు నువ్వు నిశ్శబ్దంగా కూర్చుంటే ఏ ఏ శబ్దాలు నీకు వినిపిస్తాయో వాటిని విని వచ్చి నాకు చెప్పు అని చెప్పి చెప్తాడనమాట. ఈసారి ఆ యువరాజు ఎక్కడికి కదలకుండా ఒక ధ్యాన ముద్రలో ఆ అడవిలో అలాగే నిశ్శబ్దంగా కూర్చున్నారనమాట. ఇక ఈ విధంగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఆ యొక్క పువ్వు అంటే మొగ్గలు ఉంటాయి కదా మొక్కలకి, అడవిలో ఆ చిన్న చిన్న మొక్కలకి పూలు వికసిస్తూ ఉన్నప్పుడు ఆ మొగ్గ వికసించేటప్పుడు వచ్చే చప్పుడు, అంతేకాకుండా ఆ యొక్క చిరుగాలి శబ్దాలు, ఆ యొక్క మొక్కలు విరబూసినప్పుడు ఆ పుష్పాల దగ్గరికి వచ్చే తుమ్మెద జుంకాలు, ఇక అంతేకాకుండా ఇక చిన్న చిన్న సౌండ్లు అనేవి కూడా అన్నింటిని గ్రహించి ఆ యువరాజు ఆ యొక్క రాజగురువుకు వెళ్ళి చెప్తాడనమాట. అది విన్న తరువాత ఆ యొక్క రాజగురువు ఒక నిర్ణయం తీసుకొని మహారాజుని పిలిచి చెప్తాడనమాట. ఏమని అంటే, నీ యొక్క రాజ్యపు బాధ్యతలను అప్పచెప్పడానికి నీ యొక్క కుమారుడు సరైనవాడు. ఎందుకంటే రాజ్యంలో ఎంతో మంది ప్రజలు ఎన్నో బాధలు చెప్పుకోవడానికి వస్తారు, ఎన్నో చోరీలు జరుగుతాయి, ఆ చోరీల గురించి చెప్పుకోవడానికి వస్తారు. ఇలా మంచి చెడు రెండింటినీ కూడా వినగలిగే శక్తి మహారాజుకు ఉండాలి. అలా వినగలిగే శక్తి నీ యొక్క కుమారుడికి పుష్కలంగా ఉంది. కాబట్టి ఆ యొక్క వినికిడి అనేది ఎంత పవర్ఫుల్ అంటే, అంటే ఎంత మంచి పద్ధతి అంటే వినడం అనేది, అది నీ కుమారుడి దగ్గర పుష్కలంగా ఉంది. కాబట్టి నీ యొక్క కుమారుడు మహారాజుకి అర్హుడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక చెప్పిన తర్వాత ఇక్కడితో ఆ కథ అనేది ముగుస్తుంది. ఆ కుమారుణ్ణి మహారాజుగా చేస్తాడు, నియమింపబడతాడు, ఆ రాజ్యాన్ని చక్కగా చూసుకుంటాడు, ఆ రాజ్యంలో ప్రజల బాధ్యతలను చూసుకుంటాడు, అంతా కూడా సక్రమంగా సవ్యంగా జరుగుతుంది. ఇక్కడితో కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ఎప్పుడైనా కానీ ఒక మనిషి మరొక మనిషి ఏదైనా చెప్తున్నప్పుడు చాలామంది కూడా ఆ మాటలు వినడానికి కూడా కష్టపడతారు. మాకేంటి ఇది గోల, ఈ యొక్క మాటలతోటి మమ్మల్ని ఎందుకు విసిగిస్తున్నారు, మీకు దండం పెడతాను, మీరు సైలెంట్గా కూర్చోండి, అసలు ఏది వినాలనే లేదు, చాలా విసిగిస్తున్నావు, ఆపుతావా నీ గోల అని చెప్పి ఇలా రకరకాల మాటలు ఇప్పటి రోజుల్లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అంటూనే వస్తున్నారు. తల్లి, నిజం చెప్పాలి అంటే విన్నవాడు ఎప్పుడూ కూడా దిగజారిన స్థితిలో ఉండడు. విన్నవాడు ఎప్పుడూ కూడా ఒక మంచి పొజిషన్లో ఉంటాడు. వినేవాడికి ఎప్పుడూ కూడా ఓర్పు అనేది ఎక్కువగా ఉంటుంది. వినడం ద్వారా చాలా చాలా విషయాలు నేర్చుకోగలుగుతాడు. మంచికి చెడుకి ఉన్న వ్యత్యాసాన్ని గ్రహించగలుగుతాడు. వినడం వల్ల ఎన్నో రకాలైన లాభాలు అనేవి కలుగుతాయి. వినడం వల్ల ఎన్నో రకాల నష్టాల నుంచి తప్పించుకోవచ్చు. ఒక మనిషి శ్రద్ధ పెట్టి వినాలే కానీ వెంటిక కదిలిన సౌండు, కనురెప్పలు మూచి తెరిచేటప్పుడు వచ్చే సౌండు, మనం ఆ అంటే గాలి పీల్చుకునేటప్పుడు వదిలేటప్పుడు వచ్చే శ్వాస దగ్గర శబ్దాలు, మనలో నర నరాల్లో ప్రవహిస్తున్న రక్తపు యొక్క అంటే రక్తం మన యొక్క ఒంట్లో ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఆ యొక్క ప్రవహించే శబ్దం కూడా వినవచ్చు. మనిషికి అంత శ్రద్ధ ఉండాలి, అంత ఓర్పు ఉండాలి. ఎంతో మందిని నువ్వే నీ కుటుంబంలో గమనించినట్లయితే వినక చెడిపోయిన వాళ్ళు చాలామంది కూడా ఉంటున్నారు. ఈ విధంగా ఈ యొక్క వినడం అనే యొక్క గొప్ప లక్షణం ఎవరైతే నేర్చుకుంటారో ఇప్పుడు ఆ యొక్క యువరాజు మహారాజుగా నియమింపబడినట్లే ఈ యొక్క వినగలిగే శక్తి ఉన్న మనిషి కూడా ఏదో ఒక రోజు గొప్ప స్థాయిలో ఎదుగుతాడు. ఈ యొక్క వినడం అనే శక్తి ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి సన్నగిల్లుతుంది. చిన్న పిల్లలు కూడా చెప్పిన మాట వినకుండా ఆపుతావా, మాకు తెలుసు ఏం చేయాలో, నీ గోలేంటి, నీతో మాకు ఈ యొక్క గొడవేంటి, కాస్త ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పి ఏ మాట కూడా తల్లిదండ్రి చెప్పే మాట ఇప్పటి రోజుల్లో పిల్లలు వినడం లేదు. కాబట్టి పిల్లలు చేస్తున్న తప్పు, పెద్దలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర చేస్తున్న తప్పు, ఇక వారు వారి తల్లిదండ్రుల దగ్గర చేస్తున్న తప్పు, ఇక గురువుల దగ్గర చేస్తున్న తప్పు, మాటలు నిర్లక్ష్యం చేయడం వల్ల, విన్న మాటలు అశ్రద్ధ చేయడం వల్ల ఎన్నో రకాలైన తప్పులనేవి జరుగుతూనే ఉన్నాయి. బిడ్డ, ఇప్పుడు నేను కూడా నీకు ఈ సందేశాన్ని వినిపిస్తూ ఉంటే నీ మనసులో కూడా ఎంతసేపు, ఎందుకు ఈ గోల, ఈ సందేశం అవసరమా, ఇలా రకరకాల ఆలోచనలు అనేవి వచ్చే ఉంటాయి. అయినప్పటికీ కూడాను నేను ఓర్పుతో నీకు చెప్తున్నాను అంటే దానికి కారణం నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ తెలివిగా ఉండాలి అన్న ఒకే ఒక్క స్వార్థంతో మాత్రమే. కనుక నువ్వు నా సందేశాలను విని విని వాటిని జీవితంలో ఆచరిస్తే నా యొక్క ఆగ్రహం తగ్గి నా యొక్క అనుగ్రహానికి నోచుకున్న దానివవుతావు. బిడ్డ, ఇప్పుడు అర్థమైంది కదా ఎక్కడ తప్పు చేస్తున్నావో, ఎందుకు ఈ తప్పు జరుగుతుందో, ఈ తప్పు జరగకుండా ఉంటే ఏం చేయాలో, ఇవన్నీ కూడా తెలుసుకున్నావు కదా. మరి ఇప్పటికైనా మారు. నువ్వు మారితేనే నా మనసుకు శాంతి కలుగుతుంది. నాకు కోపం, ఆవేశం, ఆగ్రహం అన్నీ కూడా తగ్గుతాయి. నాకు మనశ్శాంతి అనేది ఏర్పడుతుంది. నా బిడ్డ మంచి దారిలోకి వెళ్తుంది అని సంతోషంతో ఈ తండ్రి ఎగిరి గంతేస్తాడు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలే కానీ. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం బాబాగారు మీకు చెప్పాలి అని చెప్పి అనుకున్న దాని యొక్క ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది, గ్రహించారు అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమంది సాయి భక్తులకి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.